నమస్తే. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వేదిక్ ఆస్ట్రాలజర్ అవినాష్ దాస్ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి. ఓం నమః శివాయ, ఓం నమో వెంకటేశాయ.
గురుగారు, మే నెలలో ధనుసు రాశి వారికి ఓవరాల్గా ఎలా ఉండబోతుంది? గురుగ్రహ సంచారం కూడా ఈ నెలలో జరగబోతుంది. మరి వీళ్ళు ఎలాంటి పరిణామాలు ఉండబోతున్నాయి ఈ నెలలో వీళ్ళకి?
గురుగ్రహ సంచారం ధనుసు రాశి వాళ్ళకి ఏడో ఇంట్లో జరుగుతుంది. సో ఈ ఏడో ఇల్లు అంటే పార్ట్నర్షిప్. ధనుసు రాశి వాళ్ళకి ఏడో ఇంట్లో గురుగ్రహం సంచారం అంటే గుడ్ న్యూస్ ఫర్ లేడీస్. ధనస్సు రాశిలో ఉండే లేడీస్కి అద్భుత అవకాశం. పెళ్లి చూపులకి వెళ్తే కరెక్ట్ స్టాండర్డ్ శ్రీరామచంద్రుడు లాంటి భర్త దొరకబోతున్నాడు. ధనస్సు రాశిలో ఉండే లేడీస్కి మంచి రోజులు మొదలయ్యాయి. పెళ్లి సంబంధాలు మే పద్నాలుగు తర్వాత చూసుకుంటే మంచి సంబంధాలు వస్తాయి. మంచి హస్బెండ్, గుణవంతుడు, శ్రీరామచంద్రుడు లాంటాడు వస్తారు. యాక్చువల్గా వెరీ గుడ్ న్యూస్ ఇది. ఎందుకంటే జీవితంలో పెళ్ళి చాలా ఇంపార్టెంట్ లేడీస్కి. పెళ్ళి లేకపోతే జీవితం లేదు, ప్రేమ లేకపోతే జీవితం లేదు. మొగాళ్ళు ఎలా అయినా బతుకుతారు, సన్యాసం తీసుకొని ఎంతోమంది ఉన్నారు కదా. కాశీ, రిషికేష్, బృందావనం, హిమాలయ, శ్రీశైలం ఫారెస్ట్, నల్లమల్ల అడవులు, అందరు సాధువులే ఉంటారు కదా. చాలామంది వాళ్ళే ఉంటారు కదా, కపాలం పట్టుకొని అఘోరాలు, వాళ్ళు ఎలా అయినా బతికేస్తారు. కానీ లేడీస్ అట్లా కాదు. లేడీస్కి హస్బెండ్ అనే అతను, హస్బెండ్ భర్త అనే అతను చాలా చాలా ఇంపార్టెంట్. అది కూడా కరెక్ట్ పర్సన్ వస్తే జీవితం సెట్ అవుతుంది. రాంగ్ పర్సన్ వస్తే ఇంకా అయిపోయింది. డైవర్స్ అనేది మగ మగవాడికి ఎంత ఎఫెక్ట్ చేస్తుందో తెలియదు, కానీ ఆడ ఆమె జీవితం మాత్రం చాలా ఎఫెక్ట్ అవుతుంది. మన సొసైటీలో ఆడామెకి రెస్పెక్ట్ లేకుండా పోతుంది, ఎస్పెషల్లీ డైవర్స్ అవుతాయి. Plus safety and security husband అనేది, ఇవన్నీ కలిసి అంటే అదృష్టం అనేది ధనస్సు రాశిలో స్త్రీ జాతికి ఈసారి గురు మార్పు తర్వాత రాబోతుంది. హస్బెండ్ రూపంలో, భర్త రూపంలో మంచి మొగుడు రాబోతున్నాడు. ఎవరి వల్ల? గురువు వల్ల. గురువు ఏడో స్థానం, పెళ్లి స్థానం.
సో మరి స్త్రీల గురించి డిస్కస్ చేసాం, మరి జెంట్స్ పరిస్థితి ఏంటి? అబ్బాయిలకి ఎలా ఉండబోతుంది మరి?
అబ్బాయికి చాలా యావరేజ్గా ఉండబోతుంది, స్త్రీలకు బాగుండబోతుంది ఈ నెల. స్త్రీలు కనుక పెళ్లి చూపులు ఈ నెలలో అటెండ్ అవుతే చాలా బాగుంటుంది. తర్వాత మగవాళ్ళకు కూడా not bad, good. శుక్రుడు నాలుగో ఇంట్లో ఉన్నాడు కాబట్టి ప్రాబ్లం ఏం లేదు.
పాయింట్ ఏంటంటే మగవాళ్ళు ఇంట్లో లగ్జరీస్ ఎంజాయ్ చేస్తారు, కొంచెం హోమ్లీగా ఉంటారు, చాలా రిలాక్స్డ్గా కూల్గా ఉంటారనమాట. సో పెళ్లి సంబంధాలు మాత్రం ఆడవాళ్ళకి కుదురుతాయి. సో ఇక్కడ పాయింట్ ఏంటి, ధనస్సు రాశి వాళ్ళకి లేక లేక మారుతున్నాడు గురువు సంవత్సరానికి ఒకసారి. కరెక్ట్ మీకు ఏడో ఇంట్లో వచ్చారు. ఇప్పుడు పెళ్లి సంబంధాలు పెట్టుకుని ఇప్పుడు ట్రై చేసుకుంటే జరిగే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంది. తర్వాత ఐదో ఇంట్లో బుధుడు ఉన్నాడు. ఐదో ఇంట్లో బుధుడు అంటే విపరీతమైన చాకచక్యం, అంటే ఊరికే పెళ్లి చేసుకోరు. స్టూడెంట్స్ కూడా చదివేవారు హార్డ్ వర్క్ అంటే స్మార్ట్ వర్క్ని ఎక్కువ నమ్ముతారు. సో విద్యార్థులకి చాలా మంచి సమయం అని చెప్పొచ్చు. తర్వాత ఒక రిస్క్ చేస్తారు వీళ్ళు,
దేనిలో? వ్యాపారంలోనా?
విద్యార్థులు కావచ్చు, ఎగ్జామ్లో ఇప్పుడు క్వశ్చన్ ఉంది రాలేదు, విద్యార్థులు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, ఒక రిస్క్ తీసుకోబోతున్నారు. రాని ప్రశ్న కూడా అటెంప్ట్ చేస్తారు. అన్ని ప్రశ్నలు అయిపోయి రాని ప్రశ్నలు కొన్ని మిగిలిపోయినాయి, అవి అటెంప్ట్ చేస్తారు. సో ఇప్పుడు మనకు పాయింట్ ఏంటంటే విద్యార్థులు రిస్క్ తీసుకొని అటెండ్ చేస్తారు. వ్యాపారం చేసే వాళ్ళైతే పెట్టుబడులు పెడతారు, కొంచెం రిస్క్ తీసుకుంటారు. అంతే మార్జిన్ ఉంది, కొంచెం ఇంకా పెడదాం సరుకు, కొంచెం ఇంకా ప్రోడక్ట్ చేద్దాం, ప్రమోట్ చేద్దాం, మార్కెట్ చేద్దాం,
ఓకే, సక్సెస్ అవుతుందంటారు మరి?
గ్యారంటీ సక్సెస్ అవుతుంది. అదే చెప్తున్నా నేను. గురుడు ఏడో రాశి ఏడో ఇంట్లో ఉన్నాడు. ఏడో ఇల్లు అంటే business success, but you have to take risk. If you don't take risk then ఎట్లా కదా, నువ్వు పెట్టుబడి పెడితేనే కదా సక్సెస్ వచ్చేది. పెట్టుబడి పెట్టకపోతే ఏది ఉందో అలా అలా నడుస్తుంది కదా. ఏదైనా జీవితంలో ఒక అడుగు ముందుకేసి మనం చేస్తేనే కదా అప్పుడు రిజల్ట్ వచ్చేది. ఇంట్లో కూర్చొని దుప్పటేసుకొని కోట్లు కోట్లు వచ్చేయాలంటే వస్తాయా? దోమలు వస్తాయి, ఇంకేం రావు కదా.
మరి నిరుద్యోగుల పరిస్థితి ఏంటి గురుగారు?
నిరుద్యోగులకు కూడా బాగుంది, no need to worry, there are good chances. బుధుడు ఐదో ఇంట్లో ఉన్నాడు కాబట్టి he supporting you from fifth house, fifth is supporting sixth, so there are chances for good opportunities. So you can try, మంచి అవకాశాలు ఉన్నాయి. ధనస్సు రాశికి బాగుంది ఈ నెల, they can try.
పెండింగ్లో ఉన్న పనులు కూడా పూర్తయ్యే అవకాశం ఎంతవరకు కనిపిస్తుంది గురుగారు?
చాలా పనులు ఎస్పెషల్లీ కోర్టు కేసులు డాక్యుమెంటేషన్ స్టేజ్లో ఉంటాయి చూడండి, వాయిదాల మీద డాక్యుమెంటేషన్ స్టేజెస్ అవన్నీ ముందుకెళ్తాయి, గొడవలన్నీ సాల్వ్ అవుతాయి. సో ఎస్పెషల్లీ గవర్నమెంట్తో ఏవైతే ముడిపడి ఉన్నాయో అలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అవుతాయి. డాక్యుమెంటేషన్ సంబంధించిన ప్రాబ్లమ్స్ క్లియర్ అయ్యి గవర్నమెంట్ ప్రాబ్లమ్స్, గవర్నమెంట్తో మెయిన్గా ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అవబోతున్నాయి.
సో మనం చూసుకుంటే ధనస్సు రాశి వాళ్ళకి బాగుంది నెల, ఈ సంవత్సరం కూడా బాగుంది. కొంచెం వింతగా ఉంది కానీ బాగుంది. ఒక డిఫరెంట్ ఏరియా ఎక్స్ప్లోర్ చేస్తున్నారు మీరు. But it is good in everything. అంటే ఎలా చెప్పాలి, జాక్ ఆఫ్ ఆల్ అంటారు కదా, master of none but jack of all, English సామెత ఏదో ఉంటుంది, జాక్ ఆఫ్ మెనీ థింగ్స్. అన్నిట్లో కొంత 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 కలిసి వస్తుంది, అన్నీ సర్దుకుంటున్నాయి మెల్లిగా. అంత బాగుంది ధనస్సు రాశి వాళ్ళకి.
ఇక సొంత ఇంటి కల నెరవేరడానికి కూడా ఎంత ఎంతకాలం పట్టవచ్చు అంటారు గురుగారు? ఈ నెలలో ఏమైనా ఆస్కారం కనిపిస్తుందా?
ఇప్పుడు ఒక విషయం చెప్తాను, జన్మజాతకంలో యోగం ఉన్నప్పుడే సొంతిల్లు కల నెరవేరుతుంది, పెళ్ళి అనేది జరుగుతుంది కదా. అంటే ఇక్కడ చెప్పేది ఏంటి, ఎవరికైతే యోగం ఉందో వాళ్ళకి అన్నీ జరుగుతాయి, స్లోగా జరుగుతాయి. అంటే ఒకటేసారి జరుగుతుంది అని చెప్పడంలా దానికి నాంది పడుతుంది నెల. స్లోగా మీకు ఏమైనా కోరికలు ఉంటాయి, ప్రతిదీ ఇల్లు భార్య అని కాదు, ఒక గర్ల్ ఫ్రెండ్ ఉండొచ్చు, ఒక చిన్న యూట్యూబ్ ఛానల్, ఒక చిన్న బడ్డీ కొట్టో, ఏదో ఒక మెల్లిగా ఒక స్టేజ్, ఒక స్టార్ట్, ఒక ఇనిషియేషన్, ఒక స్టార్టింగ్ అంటారు చూడండి, స్టార్టింగ్ ట్రబుల్, అది క్లియర్ అవుతుంది.
క్లియర్ అవుతుంది, ధైర్యంగా ఒక అడుగు ముందుకేస్తారు.
అది బాగా చెప్పారు, ధైర్యంగా ఒక అడుగు ముందుకేస్తారు.
ఓకే.
సో అన్నీ కలిసి వస్తాయి, కొంచెం కొంచెం కలిసి వస్తుంది. అంటే ఒకటేసారి సూపర్ సక్సెస్ అనట్లే, స్లోగా సక్సెస్ అనేది స్టార్ట్ అవుతుంది మెల్లిగా మార్పుకి.
సో వీళ్ళు మరి ధైర్యంగా ఒక అడుగు ముందుకు వేయాలన్నా, సక్సెస్కి చేరువ కావాలన్నా ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలి గురుగారు వీళ్ళు మరి?
సో ఇప్పుడు మనకు ధనస్సు రాశి అంటేనే గురు గురు రాశి. అది కాకుండా మళ్ళీ గురువు ఏడో ఇంట్లో వస్తున్నారు. గురువు ఏడో ఇంట్లో వస్తున్నారంటే మీకు చాలా సింపుల్. సో మీరు గురువుని మీ లైఫ్ పార్ట్నర్ రూపంలో, అంటే గురువు లైఫ్ పార్ట్నర్తో పాటు మనం ఆరాధించాలి. అంటే చాలా సింపుల్. పరమ గురువు ఎవరు జీవితంలో? కృష్ణుడు. కృష్ణుడు ఏడవ ఇంట్లో అంటే రాధతో ఉన్నారు. కృష్ణుడు గురువు ఏడో ఇంట్లో ఉన్నారంటే కృష్ణుడు రాధతో ఉన్నారు. రాధాకృష్ణ టెంపుల్ మన బంజారాహిల్స్లో ఉంది కదా, హరే కృష్ణ హరే రామ టెంపుల్, ఆ టెంపుల్కి వెళ్ళండి. Go to ISKCON temple, Abids ISKCON temple Secunderabad, ఏదైనా రాధాకృష్ణ టెంపుల్కి వెళ్ళండి. మీరు పని మొదలు పెట్టే ముందు, ఈ నెల కావచ్చు, ఈ సంవత్సరం కావచ్చు, ధనస్సు రాశి వాళ్ళు వెళ్తే బాగుంటుంది అని చెప్తున్నా. It is optional. మీ ఇంట్లో కూడా చిన్న పటం పెట్టుకోవచ్చు, రాధాకృష్ణుడిది కొని స్థాపించవచ్చు. కానీ మీరు గుడికి వెళ్తే బాగుంటుంది అని చెప్తున్నా. అక్కడ ఎనర్జీ వేరు, అక్కడ ఫీల్ వేరు. ఇప్పుడు బంజారా హిల్స్లో హరే కృష్ణ హరే రామ టెంపుల్లోకి వెళ్తే ఫీలే వేరు అసలు. అక్కడ ఆవులు ఉంటాయి, కృష్ణుడి గుడి ఉంటుంది, రాధ ఉంటుంది, అక్కడ భజన చేస్తారు, అక్కడ వ్యక్తులు వస్తారు, అక్కడ వాళ్ళందరూ ఉంటారు, కృష్ణ భక్తులు, నామాలు పెడతారు, బుక్స్ ఇస్తారు, అదొక ఫీల్ ఉంటుంది ఒకటి.
Temple is a charging place. మీరు ఒక మొబైల్ అయితే అది ఒక ఛార్జర్. సో మనకు ఛార్జింగ్ అనేది జరుగుతుంది, ఒక శక్తి అనేది వస్తుంది లోపల. సో బేసిక్గా అదనమాట. So if possible please go to Radhakrishna temple. మీ ఇంటి దగ్గర ఉన్న మంచి పెద్ద రాధాకృష్ణ టెంపుల్కి వెళ్ళండి.
ధనుసు రాశి వాళ్ళకి ఓవరాల్గా ఈ మే నెల ఎలా ఉంటుందో మీ మాటలు చాలా బాగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
Thank you, ధన్యవాదాలు.